నమస్కారం, ఎన్ఎస్ న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణం శాస్త్రి చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు గల్ఫ్ కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ల చిత్రపటానికి కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు ఆదేశాల మేరకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు జట్టిలింగం మాట్లాడుతూ, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్ జిల్లాలలో భారీ ఎత్తున గల్ఫ్ దేశాలకు ఉపాధి నిమిత్తం వెళ్తారని అన్నారు. మరియు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా గల్ఫ్ కార్మికుల గురించి పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చొరవతో గల్ఫ్ మృతి చెందిన గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం హర్షదాయకమని అన్నారు.
చూడు అన్నట్టు చూడు.
ఒక్క నిమిషం.
స్పీచ్ చేయండి, స్పీచ్ ఇద్దాం.
దూరం జరుగు. దూరం దూరం ఉండు.
నువ్వు ఉండు, ఒక 5 నిమిషాలు, అందరూ అయిపోయింది.
సీనన్నకి, సీనన్న.
రమ్మని రాజు.
చిరంజీవి, మీరు పోయండి. మీరు పోసిన తర్వాత అన్న.
वो जमीन पे नहीं डालना।
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
గారి నాయకత్వం! ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి నాయకత్వం!
ఏగా పట్టు నువ్వు.
ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి నాయకత్వం! ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి నాయకత్వం!
ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం గల్ఫ్ బాధితుల కోసం, గల్ఫ్ బాధిత ప్రజల కోసం గల్ఫ్ సంక్షేమ నిధిని అయితే ఏదైతే ఏర్పాటు చేసిరో దానిలో భాగంగా గల్ఫ్లో మరణించిన వ్యక్తికి 5 లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. నిజంగా ఇది తెలంగాణ యావత్ ప్రజల అదృష్టం. 10 ఏళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ముందు వాళ్ళు ఒక్కరు కూడా గల్ఫ్ బాధితుల గురించి కానీ కనీసం గల్ఫ్ బాధితుల కోసం కానీ ఒక్క కార్యక్రమం కూడా చేసింది లేదు. ఈరోజు ఇక్కడ మెట్పల్లి పట్టణంలో జువ్వాడి నరసింహారావు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాడో ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి మరియు మా పార్టీ మంత్రివర్గమైన పొన్నం ప్రభాకర్ గారికి మరియు భట్టి విక్రమార్క గారికి వాళ్ళందరికీ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో మంత్రివర్గానికి అందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది. కావున ఇది నిజంగా మాదైతే గల్ఫ్ ప్రాంతమే, ఇక్కడ నుంచి కరీంనగర్ నుంచి పడితే నిజామాబాద్ దాకా ఇదంతా గల్ఫ్ ప్రాంతమే. ఎన్నో ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు గల్ఫ్. నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న పెద్ద నిర్ణయము. దీనికి తెలంగాణ యావత్ ప్రజల తరఫున ప్లస్ ఇక్కడ దుబాయ్ ప్రాంత వాసుల తరఫున రేవంత్ రెడ్డికి మరియు నరసింహన్నకు అందరికీ నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తెలంగాణ ప్రజల తరఫున. Thank you.
Party కార్యాలయంలో శ్రీ జువ్వాడి నరసింహారావు కృష్ణారావు గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం జరుపుకొని జెండావిష్కరణ చేసి ఈ పాత బస్టాండ్ చౌరస్తాకు రావడం జరిగింది. ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారి ఆధ్వర్యంలో కూడా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గల్ఫ్ కార్మికుల యొక్క వారి యొక్క సంక్షేమ నిధి కొరకు ప్రత్యేక జీవోకు నిన్న విడుదల చేసినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎక్కడైతే ఈరోజు మేము జువ్వాడి నరసింహారావు ఆదేశానుసారం సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి, ఆది శ్రీనివాస్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ఇక గత 10 సంవత్సరాలు చేయనటువంటి కార్యక్రమము సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో గల్ఫ్లో ఎవరైనా మరణించినట్టయితే 5 లక్షల రూపాయలను తొందరలో ఎక్స్గ్రేషియా ప్రకటించడం నిన్నటి జీవోలో పొందుపరచడం జరిగింది. అలాగే వారి యొక్క గల్ఫ్ లోపల ఏదైతే అష్ట కష్టాలు పడుతున్నటువంటి కార్మికులకు కూడా ఒక గల్ఫ్ ఒక సేవా కేంద్రాన్ని గాంధీ భవన్లో సెక్రటరియట్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల గల్ఫ్ కార్మికులకు మన యొక్క కోరుట్ల నియోజకవర్గం మరియు జగిత్యాల, వేములవాడ, ఇటు పోతే ఆర్మూరు వరకు కూడా మన గల్ఫ్ కార్మికులు అధికంగా ఉన్నటువంటి మన నియోజకవర్గాలలో కూడా న్యాయమైనటువంటి వారికి సరైనటువంటి న్యాయం జరుగుతుందని ఆశిస్తూ వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.